నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకట్టుకోవడం, ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడంతో పాటు సరికొత్త ఆలోచనలకు సిఐఐ భాగస్వామ్య సదస్సు వేదిక కావాలని అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. ఆంధ్రప్రదేశ్ ను భారత ఆర్థిక సాంకేతిక ప్రగతిలో అగ్రగామిగా ప్రతిష్ఠించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. విశాఖపట్నంలో నవంబర్ 14, 15 తేదీల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ సన్నాహకాలపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. సిఐఐ సదస్సుకు ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించాలని నిర్ణయించినట్లు సీఎం తెలిపారు. అలాగే వివిధ దేశాల వాణిజ్య మంత్రులను, లీడింగ్ గ్లోబల్ సీఈఓలను ఆహ్వానించాలని నిర్దేశించారు. దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, పాలసీ థింకర్లు, అకాడమిక్స్ కు సదస్సులో ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. Global tech transformation, global trust పెంచుకోవటం, గ్లోబల్ ట్రేడ్ లో దేశం వాటా పెరగడం సదస్సు లక్ష్యంగా ఉండాలని సూచించారు. రాజధాని అమరావతిలో రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ ప్రధాన కార్యాలయ భవనాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. పూర్ణ కుంభం, వేదాశీర్వచనాలతో ఆయనకు పండితులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భూములిచ్చిన రైతులను ముఖ్యమంత్రి ఆత్మీయంగా పలకరించారు. 4.32 ఎకరాల్లో 3,07,326 చదరపు అడుగుల విస్తీర్ణంలో 7 ఫ్లోర్లలో G+7 CRDA భవనం సహా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు అనుబంధంగా ఉన్న రాష్ట్ర కార్యాలయాలన్నీ ఇందులోకి రానున్నాయి. ప్రధాన కార్యాలయానికి పక్కనే మొత్తం 8 ఎకరాల్లో మరో 4 భవనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాజధాని అమరావతి ప్రాంత రైతుల త్యాగాలను ఎప్పటికీ మరువలేనివన్నారు. రాజధాని ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
రాష్ట్ర విభజన జరిగింది. జూన్ 2వ తారీఖున రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు. ఆ రోజు చట్టంలో పెట్టింది కూడా రాజధాని ఎక్కడ పెట్టాలనో నిర్ణయించడానికి ఒక కమిటీ వేస్తామని ఒక కమిటీ వేశారు. అక్కడి నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం ఎట్లా కట్టుకోవాలని. అయితే ఆ రోజు కనీసం ఆనాటి ప్రభుత్వం పలాంది ఇక్కడ రాజధాని వస్తుందనంటే ఎట్లా కట్టాలని ఆలోచించేవాళ్ళం. రాజధాని ఎక్కడ వస్తుందో చెప్పకుండా ఒక కమిటీ వేసి, రెండో దానికి కావాల్సిన జాగా కూడా లేదు మనకు, మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సమయంలో మన ఆలోచన విధానం ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎవరిని అడిగినా కూడా చాలా సింపుల్గా 25 పార్లమెంట్లు ఉన్నాయి. ఒక పక్క 12, ఇంకొక పక్క 12, 13వ పార్లమెంట్ ఈ గుంటూరు. రాజధాని ఎక్కడ రావాలంటే ఇక్కడే రావాలని చెప్పాల్సింది పోయి దీనికి లేనిపోని పంచాయతీ పెట్టారు. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ సమయంలో నాకైతే అసెంబ్లీలో కూడా ఎక్కడ రాజధాని పెట్టాలంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఎవరెవరు మా ఊరికే కావాలనే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్క ఊరికి ఇచ్చేది కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే రాజధానిగా ఉండాలి. అందుకే నా నిర్ణయం ఆ రోజు దీనికి సరైన ప్లేస్ వచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో అని చెప్పి నిర్ణయం చేశాం మొట్టమొదటిసారిగా.
ఈ ఖరీఫ్ లో 30 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వం అనుమతులిచ్చినట్లు భారత్ ఆహార సంస్థ రాష్ట్ర స్థాయి సలహా కమిటీ అధ్యక్షులు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. అమరావతిలో జరిగిన రాష్ట్ర స్థాయి సలహా కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎఫ్సిఐ కొనుగోలు, నిల్వ, పంపిణీ కార్యకలాపాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంజాబ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ కు ఎక్కువ కొనుగోలుకు కేంద్రం అనుమతులిచ్చిందన్నారు.
వారందరికీ కూడా మంచి వార్త. ఎఫ్సిఐ తరపు నుంచి, కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే ఖరీఫ్కి ప్రొక్యూర్మెంట్ ఉందో దాంట్లో ఎఫ్సిఐ వైపు నుంచి ఆంధ్ర రాష్ట్రానికి పంజాబ్ తర్వాత అత్యధికంగా ప్రొక్యూర్మెంట్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. పోయిన సంవత్సరం ఖరీఫ్కి 16 లక్షల మెట్రిక్ టన్ను ప్రొక్యూర్మెంట్ ఉంటే ఈసారి ఖరీఫ్ పంటకి 30 లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్మెంట్ చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మనం సాధించుకోగలిగాం ఎఫ్సిఐ ద్వారా.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని second all India police weight lifting cluster ను హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు 15 ఎకరాలు కేటాయించామన్నారు. విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని, గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో స్పోర్ట్స్ అధిక ప్రాధాన్యత ఇచ్చామని గుర్తు చేశారు. చంద్రబాబు స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో విజయాలు సాధించిందన్నారు. ఆంధ్రప్రదేశ్ కుల మతాలకు అతీతంగా క్రీడా స్ఫూర్తిని అందిస్తుందన్నారు.
దానికి అనుగుణంగానే మొన్న యోగా డేకి కూడా వైజాగ్లో సుమారుగా 3,20,000 మందికి పైగా యోగా ఒకే ప్లేస్లో చేయటం అనేది ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా సృష్టించడం జరిగింది. దానికి ఈరోజు కంటిన్యూస్గా ఈరోజు పోలీసు శాఖలో ఈ యోగాని ముందుంచాలి, యోగా సంబంధించిన కాంపిటీషన్స్ పెట్టాలి అని చెప్పి ఈరోజు వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్తో పాటు యోగా కాంపిటీషన్స్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సుమారుగా 31 టీంలు కూడా వివిధ రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాళ్ళందరూ కూడా మంచి విజేతలుగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ తెలుసు క్రీడలను ఏ మేరకు మనం ప్రోత్సహిస్తున్నామంటే ఈరోజు అమరావతిలో కూడా స్పోర్ట్స్ సిటీకి ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు సన్నాహాలు మొదలైనాయి. అదేవిధంగా పోలీసుకు సంబంధించి అపాలో కూడా ఈరోజు సపరేట్గా స్పోర్ట్స్కి సంబంధించి 15 ఎకరాలు కేటాయించేదానికి కూడా గౌరవ డీజీపీ గారు కృషి చేశారు. అదేవిధంగా ప్రతి జిల్లాలోని కూడా ఈరోజు స్పోర్ట్స్ అండ్ హెల్త్ స్పోర్ట్స్ విభాగానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ప్రతి జిల్లాలోని కూడా ఒక ఆర్ఐని ఏర్పాటు చేసుకుని డిపార్ట్మెంట్కి సంబంధించి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా వాళ్ళకి regular checkups, at the same time sports వీటిలోని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడం అనేది ఈరోజు ఒక మంచి పరిణామం కింద భావించాలి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ జాతీయ క్రీడలు జరగడం ఇది ఫస్ట్ టైం ఇన్ అమరావతి. దీనికి ప్రోత్సహించిన, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులుగా కెఎస్ విశ్వనాథన్ విజయవాడలోని రాష్ట్ర కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. సమాచార శాఖ సంచాలకులుగా ఉన్న హిమాంశు శుక్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం బదిలీ చేసిన అనంతరం ప్రఖర్ జైన్ కు సమాచార పౌర సంబంధాల శాఖ అదనపు బాధ్యతలు అప్పగించారు. Visakha metropolitan region development authority commissioner గా ఉన్న కెఎస్ విశ్వనాథన్ ను సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులుగా నియమిస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. బాధ్యతలు స్వీకరించిన విశ్వనాథన్ కు ఆ శాఖ ఉన్నతాధికారులు, అధికారులు, సిబ్బంది అభినందనలు తెలిపారు. అనంతరం ఆ శాఖ కార్యకలాపాలు, నిర్వర్తిస్తున్న విధులపై అధికారులతో సమీక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 16న నంద్యాల జిల్లాలో పర్యటించనున్నారు. తన పర్యటనలో భాగంగా ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రమైన శ్రీశైలం దేవస్థానంలోని మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోనున్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని పర్యటనను విజయవంతం చేసేందుకు బనగానేపల్లెలో రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులు, నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జీఎస్టీ పన్ను స్లాబుల్లో మార్పులు చేయడం వల్ల సామాన్యులకు ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు.
రాష్ట్రంలో పెడదలుచుకున్నాము అని చెప్పి గౌరవ ప్రధానమంత్రి గారిని ఒప్పించి రాష్ట్రంలో కూడా ఈరోజు మహాపుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం కూడా చేసుకోవాలి. వారి ఆశీస్సులు మీకు ఉండాలి. వారి ఆశీస్సులు ఉంటే భవిష్యత్తులో ఈ దేశం ఇంకో ముందుకు వెళ్తుంది. మీకు కూడా వారి ఆశీస్సులు ఉండాలి. శ్రీశైలానికి రండి. అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో మీటింగ్ కూడా మీ యొక్క ప్రజలకు మీ సందేశం అవసరము. ఈ యొక్క కర్నూలు ద్వారానే మీ సందేశం యావత్ భారతదేశానికి, రాష్ట్రానికి ఇవ్వాలని మొట్టమొదట ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ సందేశాన్ని కూడా గర్వకారణం మనం. ఎందుకంటే ఇప్పుడు ఆ కర్నూలులో పెట్టడానికి అక్కడ ఇండస్ట్రియల్, ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ వస్తూ ఉంది. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఆ పెట్టుబడులకు కూడా అక్కడ వచ్చినటువంటి ప్రధానమంత్రి చేత ఇంకా మీ సహాయ సహకారాలు కావాలి.
మా పుణ్యక్షేత్రమైనటువంటి ఆ యొక్క శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని ఇంకా తిరుపతితో సమానంగా ఇంకా అభివృద్ధి చేయాలి. అక్కడ ఎందుకంటే ఫారెస్ట్, అక్కడ ట్రాన్స్పోర్ట్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నిటిని చేయాలంటే ఒక వేదిక కావాలి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా పర్యటనపై అధికారులతో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ సమీక్షా సమావేశం నిర్వహించారు. నన్నూరు వద్ద ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ కేంద్రంలో నిర్వహించిన ఈ సమీక్షా సమావేశంలో ప్రధాని పర్యటన నిమిత్తం ప్రత్యేక అధికారిగా నియమితులైన వీరపాండ్యన్ పర్యటనకు సంబంధించిన వివరాలను అధికారులతో పంచుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మోదీ రాష్ట్ర పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు.
మాత్రమే పూర్తిగా ఉంటాయి. సో అక్కడ అది ఒక చిన్న ప్రోగ్రామ్, అది వచ్చేసి మనకు పబ్లిక్ మీటింగ్ అలాంటి పెద్ద గ్యాదరింగ్ కానీ మొబిలైజేషన్ కానీ లేదు. సో దానికి తగ్గట్టుగా అక్కడ ఏమి మీకు రిసోర్సెస్ పెట్టుకోవాలో దానికి తగ్గట్టుగా పెట్టుకోండి. సో ప్లీజ్ ప్లాన్. అక్కడ మళ్ళీ ఒక 5 minute protocol reception ఉంటుంది, ఫార్మల్ రిసెప్షన్ ఉంటుంది. Then 11:10 he'll go to Bhramaramba guest house. అక్కడ 11:25కి 15 minutes travel time ఉంటుంది, 25కి రీచ్ అవుతారు. Then 11:30 to 11:40 there is a reserve time for దర్శనానికి వెళ్ళడానికి ముందు. సో అక్కడ 11:40కి భ్రమరాంబ గెస్ట్ హౌస్లో after change of the dress he leaves to temple. So temple వచ్చేసి ఎలా ఏ రూట్లో వెళ్తారనేది కూడా అక్కడ మీరు శ్రీశైలం కూడా నేను మీటింగ్ పెడతాను. అప్పుడు అక్కడ ఉన్న ఆఫీసెస్కి అక్కడ ఎవరికైతే రెస్పాన్సిబిలిటీ ఉంటుందో వాళ్ళు అక్కడ నోట్ చేసుకోవాలి. అవన్నీ ఆ డీటెయిల్గా మాట్లాడదాం, జస్ట్ ఫర్ your information. ఎందుకంటే ఇక్కడ పని చేస్తున్న వాళ్ళు కూడా అక్కడ ఏం జరుగుతుందో తెలిస్తే ఏ టైంకి ఏ రకంగా అక్కడ జరుగుతుంది, ఎప్పుడు ఇక్కడ వస్తారు, ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకోవడానికి, విజువలైజ్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. That's why I'm telling even what is happening in Srisailam. ఎందుకంటే తీసేశారు ఫుల్ స్క్రీన్ వ్యూ. 11:45కి అక్కడ టెంపుల్కి వెళ్తారు. 11:45 నుంచి 12:35 50 minutes దారు. హాఫ్ అన్ అవర్ లంచ్ break ఉంటుంది, రిజర్వ్ ఫర్ లంచ్. సో అది హాఫ్ అన్ అవర్ మాత్రమే.
శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తున్నాయని 20 సూత్రాల ప్రణాళికల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 16న శ్రీశైలం క్షేత్రాన్ని సందర్శించనున్న నేపథ్యంలో పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు ఉదయం శ్రీశైలంలో కొలువై ఉన్న భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారిని దర్శించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం స్వర్ణాంధ్ర, ఈ యొక్క అభివృద్ధి పదంలో దేశము రాష్ట్రము ముందుకి దూసుకెళ్లేటటువంటి విధంగా డబుల్ ఇంజిన్ సర్కార్లో ప్రజల ఆశీస్సులతోటి ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకోవటం జరిగింది, పరమశివుణ్ణి కోరుకోవటం జరిగింది, భ్రమరాంబ దేవిని కోరుకోవటం జరిగింది. ఈ యొక్క శ్రీశైలాన్ని వికసిత శ్రీశైలంగా అభివృద్ధి జరిగేటటువంటి విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి అత్యద్భుత ఆధ్యాత్మిక కేంద్రంగా శ్రీశైలం విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపు 5,000 ఎకరాల పైచీలకు అటవీ భూమిని క్రమబద్ధీకరించడం ద్వారా శ్రీశైలాన్ని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. దీనికి కావాల్సినటువంటి నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమ ప్రదేశ్లో అభివృద్ధి చేయడం జరిగింది. శ్రీశైలానికి సంబంధించి ప్రముఖంగా రేపు 16వ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి శుభ సందర్భంలో ఆ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆశీస్సులతోటి ఆయన యొక్క పరిపాలనలో అగ్రగామిగా భారతదేశం వికసిత భారత్గా ఉద్భవించి విశ్వగురువుగా ఖ్యాతిని ఆర్జిస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు చైర్మన్గా దేవస్థానంలో బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి శ్రీశైలం దేవస్థానంలో పోతుగుంట రమేష్ నాయుడు గారికి, అలాగే వారితో పాటు సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క దేవాలయం బోర్డు సభ్యులందరూ కూడా ఎవరైతే బాధ్యతలు స్వీకరిస్తారో అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
నకిలీ మద్యం సీసాలను గుర్తించేందుకు ఎక్సైజ్ సురక్ష యాప్ ను రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ యాప్ ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ నకిలీ మద్యాన్ని గుర్తించేందుకు ఎక్సైజ్ సురక్ష పేరుతో యాప్ ను రూపొందించామని, ఈ యాప్ యూజర్ ఫ్రెండ్లీగా ఉండేలా చర్యలు తీసుకున్నామన్నారు. బాటిల్ పై QR code ను ముద్రిస్తున్నామని, దీన్ని స్కాన్ చేయడం ద్వారా మద్యం నాణ్యతను తెలుసుకోవచ్చన్నారు. నకిలీ మద్యం కేసు దర్యాప్తునకు జీవీజీ అశోక్ కుమార్ నేతృత్వంలో రాహుల్ దేవ్, మల్లికా గార్గ్లతో ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశామన్నారు.
అదే సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రక్షాళన మొదలుపెట్టాం. ఆల్ రౌండ్ ప్రక్షాళన. ఒక పక్క నకిలీ మద్యం లాజికల్గా తీసుకుపోవడం కోసం సిట్ వేసాం. సిట్ అది దాని పని అది చేస్తూ ఉంది. ఇంకొక పక్కన ఎక్కడికక్కడ ఈగలనే వ్యవస్థ పెట్టి మొత్తం ఏజెన్సీ ఏరియాలో ఎక్కడైతే గంజాయి విపరీతంగా పండించే పరిస్థితి ఉన్నారో అక్కడే కాకుండా ప్లెయిన్ ఏరియాలో కూడా వచ్చే పరిస్థితికి వచ్చారు. అంటే ఇది ఒక వాణిజ్యపరంగా లాభసాటి పంటగా తయారు చేసేసారు. అదే మరి వేరే రాష్ట్రాల నుంచి వచ్చే డ్రగ్స్ను కూడా టోటల్గా కంట్రోల్ చేశాం. నకిలీ మద్యం ఇవన్నీ మెర్సిలెస్గా డీల్ చేయగలుగుతాం, కానీ వ్యవస్థను ప్రక్షాళన చేయగలుగుతాం. ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే అన్నీ కూడా వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఏ ఉన్నాయి తప్ప నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్ లేవు. వీళ్ళ ఓన్ బ్రాండ్స్.
ఆ ఓన్ బ్రాండ్స్నే ఇక్కడ ప్రమోట్ చేసి ఏ బ్రాండ్ కావాలనో ఆ బ్రాండ్ అమ్మే పరిస్థితి వచ్చి దాన్ని లీగలైజ్ చేశారు వ్యవస్థని. ఇంకొక పక్కన ట్రాన్స్పోర్ట్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టుకొని వీళ్ళ ఓన్ మనుషులతో అమ్మించే పరిస్థితికి వచ్చి అన్ని డిస్టిలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. నేర సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి అమ్మే పరిస్థితికి వచ్చారు. అది ఇవన్నీ చేసిన తర్వాత మేము వచ్చిన తర్వాత సిట్ వేసాం. సిట్ దాని పని అది చేస్తూ ఉంది. అంత పెద్ద స్కామ్ జరిగిన తర్వాత రాష్ట్రంలో ఒక భయం ఉండాల్సిన అవసరం ఉంది. నేరస్తులు ఎవడైనా ఎవరి ముసుగులో వచ్చినా ఎవరు ముసుగేసినా ముసుగు తీసి నేరస్తుల్ని నేరస్తుల్నే చూస్తానని చెప్పి ఒక పక్క ప్రక్షాళన, ఒక పక్క ఇలాంటి నేరాలు చేసే వాళ్ళని వన్స్ ఫర్ ఆల్ ఈ రాష్ట్రంలో ఒక ఫ్యాన్సీ తయారైంది. నేను చాలా రోజులు మీరు చూస్తే ఈరోజు కాదు, నేను రాజకీయాల్లో నిన్నటికి 15 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా కంప్లీట్ చేశాను. అరుదైన రికార్డు ఆంధ్రప్రదేశ్లో. ఒక 15 ఏళ్ళు అపోజిషన్గా ఉన్నా, 30 ఏళ్ళు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్లలో ప్రజల నుంచి అర్జీలను సేకరిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, డిఆర్ఓ సూర్యనారాయణ రెడ్డితో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజల నుంచి వచ్చే ప్రతి సమస్యకు సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ప్రతి అర్జీపై పూర్తిస్థాయి విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా పరిష్కరించాలన్నారు. తిరుపతి జిల్లాలోని కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తున్నారు కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. జిల్లా కలెక్టర్ తో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులు పీజీఆర్ఎస్ కు హాజరయ్యారు. ప్రజల నుంచి స్వీకరించిన వినతులకు సంబంధించిన వివరాలను ఆన్లైన్ లో నమోదు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. అలాగే సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ధవళేశ్వరం బ్యారేజీకి సంబంధించిన గేట్లన్నీ ప్రమాద స్థితిలో ఉన్నా గత ప్రభుత్వం పట్టించుకోలేదని, అయితే తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త గేట్లు ఏర్పాటు చేయడానికి 250 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఇక కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో 3,49,00,000 రూపాయలతో శ్రీ జ్యోతుల పాపారావు నీటిపారుదల ప్రాజెక్టు మంత్రి శంకుస్థాపన చేశారు.
బ్యారేజీకి సంబంధించి గేట్లన్నీ ప్రమాదభరితంగా ఉన్నాయి. ఎప్పుడు ఏ గేటు కొట్టుకుపోయినా రెండు జిల్లాల్లో ఒక్క ఎకరం కూడా నీరు ఇవ్వలేమని అధికారులు 5 సంవత్సరాలు హెచ్చరించిన ఒక్క రూపాయి ఇవ్వలా. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం మళ్ళీ ధవళేశ్వరం గేట్లన్నీ కూడా కొత్తవి చేసి మార్చడానికి మొన్ననే మళ్ళీ 250 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని అంటే ఇటువంటి కష్టకాలంలో కూడా గత ప్రభుత్వం చేసినటువంటి ప్రతి తప్పిదాన్ని మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సరి చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇవాళ ఆయనకు ఒక ముందు చూపు, ప్రతి వారం వారం, ప్రతి 10 రోజులకి 10 రోజులకి ఇరిగేషన్ మీద ఎప్పటికప్పుడు రివ్యూలు చేస్తూ మరి ఇవాళ 3,49,00,000 రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ యొక్క ప్రాంతానికి, ఎందుకంటే ఇప్పుడే నేను చూశాను, ఏదైతే ఈ లిఫ్ట్ ద్వారా మామిడాల చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్ గా అంటే ఏదైతే సీతారాముడి చెరువు, తర్వాత ఏదైతే జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, ఇట్లా ఏదైతే లింక్ గా 4 చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని, శివారు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికో సకల సౌకర్యాలు ఉన్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు, ఇటువంటి శివారు ప్రాంతానికి కూడా నీరు అందించడం అని అంటే నిజంగా అది జ్యోతుల నెహ్రూ గారి వల్లే సాధ్యమైంది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే అపర భగీరథుడు, అంటే ఇటువంటి ప్రాంతానికి ఇచ్చినటువంటి వాళ్ళే, అంటే ఎవరికి అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చేవారే నిజమైనటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.
దసరా ఉత్సవాలు ముగిసినప్పటికీ అదే స్థాయిలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో వారికి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఉదయం నుంచి అన్ని దర్శనం టికెట్లను రద్దు చేసి భక్తులకు అమ్మవారి ఉచిత దర్శనాన్ని కల్పించారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలోని కోదండ రామస్వామి వారి ఆలయంలో రెండవ రోజు పవిత్రోత్సవాలు కొనసాగుతున్నాయి. వైదిక సంప్రదాయం ప్రకారం జాతా శౌచం, మృతా శౌచం వంటి వేళల్లో ఆలయ ప్రవేశం నిషిద్ధం. అయినప్పటికీ యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని దోషాలు జరుగుతుంటాయి. వాటి వల్ల ఆలయ పవిత్రతకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఆదివారం రాత్రి యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పవిత్ర సమర్పణతో పాటు పవిత్ర హోమాలు నిర్వహించారు.
తిరుమల శ్రీవారిని సోమవారం ఉదయం ప్రముఖులు దర్శించుకున్నారు. హీరో నార్నే నితిన్ దంపతులు, జూనియర్ ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే బాలీవుడ్ సినీ నిర్మాత ఏక్తా కపూర్, దర్శకుడు వెంకీ కుడుముల, హీరోయిన్ కృతి శెట్టి కూడా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. కాగా 2 రోజుల క్రితం హీరో నార్నే నితిన్ కు పెళ్లైన సంగతి తెలిసిందే.
నేను తీస్తాను.
బాపట్ల జిల్లా చీరాల బీచ్ లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సముద్ర స్నానానికి వెళ్లి 5గురు మృతి చెందారు. మరో ముగ్గురిని మెరైన్ పోలీసులు రక్షించారు. ఆదివారం కావడంతో 8 మంది యువకులు చీరాల బీచ్ కు వెళ్లారు. సముద్రంలో స్నానానికి దిగారు. ఒక్కసారిగా 8 మంది గల్లంతయ్యారు. అలల ఉధృతికి 5గురు నీటిలో కొట్టుకుపోయారు. వారిని రక్షించేందుకు మెరైన్ పోలీసులు ప్రయత్నం చేశారు. అయితే 5గురు కూడా ఊపిరాడక మృతి చెందారు. మిగిలిన ముగ్గురిని మాత్రం సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ప్రస్తుతం 5గురు మృతదేహాలను వెలికితీశారు. అనంతరం పోస్టు మార్టంకు తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో డ్వాక్రా గ్రూపుల్లో అవినీతి కలకలం రేపుతోంది. గత 15 సంవత్సరాలుగా బుక్ కీపర్ గా పనిచేస్తున్న మహిళ వడ్డీల రూపంలో తమ రక్తాన్ని తాగుతుందని గన్నవరం మండలం చిక్కవరం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకొద్దు బాబోయ్ ఈ బుక్ కీపర్ అంటూ రోడ్డెక్కి నినాదాలు చేస్తున్నారు. సదరు విషయమై అధికారులకు గత కొన్ని రోజులుగా మొరపెట్టుకుంటున్నారు. చివరకు విచారణ చేపట్టిన అధికారులు బుక్ కీపర్ చేతివాటం ప్రదర్శించినట్లు నిర్ధారించుకుని బుక్ కీపర్ ను దొంగగా తేల్చారు. బుక్ కీపర్ పై చర్యలు చేపట్టి తమ ఆర్థిక స్థితిగతులను కాపాడాలని రాజకీయ నాయకులకు, ఉన్నతాధికారులకు చిక్కవరం గ్రామస్తులు చేతులు జోడించి వేడుకుంటున్నారు.
16 గ్రూపుల్లో ఎంతమందిని పిలవలేదండి, కొంతమంది మాత్రమే వచ్చారు. ఆ కొంతమందికే లెక్కలు చూసి వెళ్ళారు, అందరికీ లెక్కలు చూడలేదు. వాటిలోనే ఇప్పుడు దాదాపు 1.5 లక్షల దాకా 2 లక్షల దాకా మాకు ఫ్రాడ్ అని తేలింది.
కట్టాల్సి వచ్చింది.
అది మాకు న్యాయం జరగలేదు. ఇంకా సార్లు అదేమంటే ఆ డబ్బులు వచ్చే నెల 10వ తారీఖు వరకు అంక టైం ఇచ్చాము, కడతారని చెప్తున్నారు. మాకైతే న్యాయం జరగాలి సార్. ఇది ఉన్నత అధికారులకు వెళ్ళి ఈ సమాచారం మాకు న్యాయం జరిపించమని అడుగుతున్నాం.
సార్ వాళ్ళు వచ్చినా మాకేం న్యాయం జరగలేదు.
20 సంవత్సరాల మట్టు ఆమె రన్ అవుతుంది బుక్ కీపర్గా. తీసేయమంటే ఆ సార్లు ఒప్పుకోవట్లేదు.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారా?
నీ ఒక్కదానికి నష్టపరిహారం ఎంతమ్మా సుమారు?
ఎవరికి సార్? శ్రీనిధి తీసుకున్నప్పుడు 7,500 సభ్యత్వం కట్టాను సార్. అది ఒక్కసారే 10 మందికి కలిపి ఒక్కసారే కట్టాలంట. అది 5,000 కట్టేది.
నువ్వు ఒకదానికి 15,000
ఇప్పుడు ఏపీఎం సార్ చెప్పారు.
మేము మాకు వచ్చింది సార్.
మేమైతే మనిషికి వచ్చి 7,500 లోన్ తీసుకున్న ప్రతి వాళ్ళు 7.5 వరకు వాళ్ళకి కట్టారు.
లోన్ ఎవరు తీసుకుంటే వాళ్ళు 7,500 కట్టాలి అని చెప్పి కట్టి.
ఇప్పుడు గ్రూప్కి వచ్చి 75,000 కట్టారన్నమాట.
అవును,
అవును సార్.
గ్రూప్కి వచ్చి 75,000 కట్టారు.
అక్కడ కట్టాల్సింది 5,000.
గ్రూపులో ఎంతమంది తీసుకుంటే
5,000.
ఇప్పుడే
మీకు న్యాయం
అన్ని
ఏపీఎం సార్ మాకు
జరగకపోతే
మిగతా 70,000 గురించి ఏపీఎం
వివరం చెప్పారు.
ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్తారా?
గారు చెప్పారేమన్నా?
చెప్పలేదు సార్,
తీసుకెళ్తాం సార్.
ఆ మాట చెప్పరేం మరి.
చెప్పలేదు సార్.
వీటికి మాకేం స్లిప్, మాకు ఇది చూసి మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాం.
వాటికి.
20 లక్షల ఉద్యోగాల కల్పనే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని టీడీపీ నేతలు అన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
యువత యొక్క భవిత, భావితరాల భవిష్యత్తు, రేపటి పౌరులు, వీరందరినీ తీర్చిదిద్దటానికి వారి యొక్క కెరియర్స్లో వారి ఆలోచనలు ఒక యాంబిషియస్గా ఉండటానికి ఖచ్చితంగా ఈ IT విప్లవం, గూగుల్ టెక్ లాంటి సంస్థలు దోహదపడతాయి. లోకేష్ బాబు గారి యొక్క విజ్ఞానం, పరిజ్ఞానం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గర్వకారణంగా నిలబడింది. యువత అందరూ కూడా ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో ఉన్నారు. లోకేష్ బాబు గారికి యువత అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే ఎంఓయు ఢిల్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT minister Lokesh Babu గారు, వీరందరూ కూడా రేపు గూగుల్ టెక్ ద్వారా చేసుకునే ఒప్పందం 55,000 కోట్ల పెట్టుబడి, దాదాపుగా సౌత్ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్గా విశాఖపట్నంలో మొదలు కాబోతుంది. అద్భుతంగా గూగుల్ టెక్ ఈ రకంగా ఇలాంటి సంస్థలు తీసుకొస్తున్నాం. ఎసెన్షియర్, అదేవిధంగా టీసీఎస్ ఇలాంటి సంస్థలు ఈ 16 నెలల్లోనే శ్రీకారం చుట్టాయి. గూగుల్ టెక్ కూడా వచ్చింది, వస్తుందని చెప్పి మనం మాట్లాడుతుంటే ప్రతిపక్ష నేత దురదృష్టం, ఇక్కడున్న ప్రతిపక్ష నేత గూగుల్ టెక్ ఎందుకు, గోళీలు ఆడుకుంటే సరిపోద్ది కదా, పానీపూరి తీసుకొచ్చాం, బండిలు తీసుకొచ్చాం, అదేవిధంగా ఫిష్ మార్ట్లు తీసుకొచ్చాం, ఇవి కదా పరిశ్రమలంటే, ఎందుకు ఈ గూగుల్ టెక్లు, ఎందుకు ఈ టీసీఎస్లు, ఎందుకు ఈ సంస్థలని మాట్లాడుతున్నారు చూసారా? లోకేష్ బాబు గారి యొక్క పెంపకం, ఆయన స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఒకవైపు, ఏం చదువుకున్నాడో, ఎంతవరకు చదువుకున్నాడో, ఎంతవరకు పరిజ్ఞానమో జగన్ రెడ్డి యొక్క ఎడ్యుకేషన్ ఒకవైపు.
ఆయన తల్లిదండ్రులు ఆయన పెంచిన విధానం దురదృష్టం. చనిపోయిన ఆయన ఏ లోకంలో ఉన్నాడు కానీ బతుకున్న విజయమ్మ గారు మరి ఆమె కూడా తలదించుకునే పరిస్థితి. రాష్ట్రానికి పెట్టుబడులు వద్దు అంటాడు జగన్ రెడ్డి. చంద్రబాబు గారు this is a game changer. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు this is a game changer. Google టెక్లన్నీ ఇతర సంస్థలన్నీ కూడా రావటం it's a game changer అని చంద్రబాబు గారు అంటుంటే, గేమ్ అంటే ఆడుదాం ఆంధ్ర, అవినీతి ఆంధ్ర కాదా అని జగన్ రెడ్డి అంటున్నాడు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు మేరకు నకిలీ మద్యం తయారీకి వ్యతిరేకంగా అవనిగడ్డ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసన చేపట్టారు. అనంతరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు సీఐకి వినతి పత్రాన్ని అందజేశారు.
అరికట్టాలి అక్రమ మద్యాన్ని, కాపాడాలి ప్రజల ప్రాణాలని, కాపాడాలి ప్రజల ప్రాణాలని, అరికట్టాలి అక్రమ మద్యం మందుని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని.
అల్పపీడనం కారణంగా పశ్చిమ గోదావరి జిల్లా అంతటా భారీ వర్షం కురిసింది. భీమవరం, ఆకివీడు, పాలకొల్లు, పాలకోడేరు ప్రాంతాల్లో ఉదయం నుంచి ఎడతెరిపిలేని వర్షం కురవడంతో ప్రజా జీవనానికి అంతరాయం ఏర్పడింది. ఉదయం స్కూల్కి, కళాశాలకు, కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఆకివీడు ప్రాంతంలో 12 సెంటీమీటర్లు, భీమవరంలో 13 సెంటీమీటర్లు, పాలకొల్లులో 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భీమవరంలోని బ్యాంక్ కాలనీ, బస్టాండ్ ప్రాంతాలు నీట మునిగాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.